श्री कोटी ब्रह्मांड नायक परब्रह्म चिंतन सद्गुरु अवधूत चिंतन श्री, श्री स्वामी समर्थ महाराज की जय श्रावण महिन्यातील पहिला बुधवार विठ्ठलाचं नामस्मरण विठ्ठल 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 Vitthala, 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 Vitthala,

Vittala Vittala Vitthala, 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 Vitthala,

విట్టల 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 విట్ట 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 విత్తల విట్ట విట్టల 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 విట్ట విఠల విట్ట విట్టల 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 విట్ట విఠల విట్ట విల విట్ట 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 విఠల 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 విట్టల విఠల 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 విట్ట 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 విఠల విట్ట విట్టల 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 విఠల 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 Vittala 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 Vittala, Vittala Vittala, Vittala Vittala, Vittala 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 Vittala, Vittala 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 Vittala, Vittala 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 Vittala, Vittala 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 విఠల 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 విట్టల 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 విఠల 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 విట్టల విట్టల విఠల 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 విట్టల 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 విఠల విట్టల విట్టల విఠల

విఠల విట్టల విట్టల విఠల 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 విట్టల విట్టల విఠల విట్టల విఠల విఠలు విట్టల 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 విట్టలు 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 విఠల విట్టట్టఠలల

విఠ్ఠల విఠల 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 శ్రీ అనంతకూట బ్రహ్మాండ నాయక రాజాదిరాజోగిరాజపర బ్రహ్మ సచితానంద సదూరు చింతన శ్రీ గురుదేవద तो श्री स्वामी समर्थ महाराज की जय जय हरी माऊली